Hello hi, చూసారా రెడీ అయిపోయాను. మళ్ళీ ఇప్పుడు ఇంకొక పెళ్ళికి వెళ్తున్నానండి. అంటే మా బంధువుల పెళ్ళి అన్నమాట, నాయుడుపేటలో. అది కూడా క్రిస్టియన్ marriage. అంటే ఇప్పుడు క్రిస్టియన్ marriage లో లేండి ఉండేది, హిందూ marriage లేవు. అంటే మన్ అంటే ఇప్పుడు ఏదో మూడాలో ఏదో అంటున్నారు కదా, సో మళ్ళీ పెళ్ళికి అన్నమాట. అస్సలు వెళ్ళబుద్ధి కావట్లేదండి, చాలా నీరసంగాను ఈ ఎండకి బీభత్సంగా ఉందన్నమాట. పోవాలని లేదు, కానీ తప్పనిసరి పరిస్థితుల్లో పోవాల్సి వస్తుంది, పోతున్నాను. నేను పోవాలి అంతే, అందుకోసమని నీరసం ఉన్నా ఎలా ఉన్నా సరే వెళ్ళేసి రావడానికి రెడీ అయిపోయాను అనమాట. ఇదిగోండి ఈ శారీ కట్టేసుకున్నా. ఇది కొంచెం కాటన్ టైప్ శారీ అండి, అంచు మాత్రమే ఇలా ఉంది. ఇదైతే మంచిగా ఉంటుంది ఎండకి, అందులోనూ కొద్దిగా లైట్ కలర్ కదా, కొంచెం బాగుంటుంది. మొన్న మా పెళ్ళిలో ఆ పట్టు చీర ఎలా కట్టేసుకున్నానో ఏంటో కానీ ఏమోనండి, అలా కట్టుకొని తిరిగే ఓపిక వచ్చేసింది అనమాట ఆ రోజు. ఇంకా మన సొంత పెళ్ళిళ్ళప్పుడు కట్టుకోవాలి కదా, సో అలా ఇప్పుడైతే ఇదిగోండి ఇక బయలుదేరడమే. చూస్తా, వీలైతే వీడియో తీస్తా అక్కడ పెళ్ళిలో కూడా, లేదంటే లేదు, చూద్దాం. ఓకే, చెమటలు కారిపోతున్నాయండి బాబోయ్, భయంకరమైన ఎండండి. చూసారా టైం ట్వెల్వ్ ఫిఫ్టీ, పన్నెండు యాభై అయింది. పెళ్లి కూడా అయిపోయి ఉంటుందేమో తెలియదు. నేను మా అక్క వెళ్తున్నాం అన్నమాట. అంటే మా మేనమామ భార్య అండి. ఇదిగోండి దగ్గరే దగ్గరే అన్నమాట, కూరగాయల మార్కెట్ దగ్గరే అని నడుచుకొని వెళ్తున్నాము. ఎండ బీభత్సంగా ఉంది చూసారా. నేను దగ్గరేనని చెప్పి అంటే బస్సు దిగంగానే బజార్ వైపులో, బజార్లో కూడా కూరగాయలు అవన్నీ పెట్టుకుంటారు. ఇదిగోండి అటు సైడు నేను అక్కడే అనుకున్నానండి కళ్యాణ మండపం షాదీ మంజిలు అక్కడేనని నడుచుకుంటూ వెళ్ళొచ్చు, దగ్గరే కదా అని చెప్పి నడుచుకుంటూ వెళ్ళాము అంత ఎండకి. సరే తీరా అక్కడికి వెళ్ళి ఎవరిని అదే అడిగితే వాళ్ళని కూరగాయలు అమ్మే వాళ్ళని అడిగితే ఇక్కడ కాదమ్మా అది ఇంకొక మార్కెట్ ఉంది అక్కడ అని చెప్పారన్నమాట. అయ్యో ఇంత దూరం నడుచుకుంటా వచ్చేవి అనవసరంగా ఎండకని చెప్పేసి ఇక అక్కడి నుంచి మళ్ళీ ఆటో పట్టుకున్నాము. ఇదిగోండి వచ్చేసాం కళ్యాణ మండపం దగ్గరకైతే. ఇంకా తాళైతే కట్టలేదు.
సంతోషముతోనూ నమ్మకత్వముతోనూ క్రమముతోనూ క్రమముగా ఇచ్చేదనని ప్రభువైన క్రీస్తు నామములో ప్రమాణము చేయుచున్నాను. దేవుడు నాకు సహాయము చేయునుగాక. ఆమేన్ చెప్తాం అందరు కలిసి ఆమేన్. మంచిదండి. ఒకసారి లేచి అలా వదలొద్దు, చెయ్యి లేచి నిలబడాలి.
అలాగే ప్రియులారా, మరి దేవుని కృపలో భారత సాంప్రదాయ ప్రకారం మంగళసూత్రాన్ని ధరింపజేస్తారు కనుక మరి పెళ్లి కుమారుడు కీర్తిని వివాహం చేసుకోవటానికి గుర్తుగా మంగళసూత్రాన్ని తీసుకొచ్చారని చెప్తున్నారు. కనుక ఈ సమయంలో ఈ మీ రెండు చేతితో ఈ ముసుగును వెనక్కి తొలగించండి. నిశాంత్, కీర్తి మీరు చూసిన అమ్మాయి అమ్మాయా లేకపోతే వేరే అమ్మాయా? ఆ అమ్మాయి మంచిది. మరి కీర్తి ప్రేమతో మరి భార్యాభర్త
ఈ పెళ్లి జరిగింది మే థర్టీ ఫస్ట్ రోజండి. మేము వెళ్ళే లోపల అనుకుంటూ వెళ్ళాము. మేము వెళ్ళే లోపల ఆల్రెడీ ట్వెల్వ్ అట్లా అయింది కదా. మేము వెళ్ళే లోపల తాళి కూడా కట్టేసుకు కట్టేసి ఉంటారు అనుకుంటూ వెళ్ళాము. Thank God మేము వెళ్ళే లోపల పెళ్ళి అయితే కాలేదు, కానీ ప్రాసెస్ జరుగుతూ ఉంది. అప్పటికే జనాలు బయట కుప్పలు కుప్పలుగా ఉన్నారండి. లోపల ఉండే వాళ్ళే కాదండి, బయట కూడా. లోపల ఎంతమంది ఉన్నారో బయట కూడా అంతే మంది ఉన్నారన్నమాట. షామేన్ల కింద రోడ్డు వరకు ఉన్నారండి, కుప్పలు కుప్పలుగా ఉన్నారు.
ఈ మాట చెప్తూ కట్టాలి. నేను చెప్పే మాట చెప్తూ కట్టాలి. ఓకే. నిత్య నమ్మకమునకు నిత్య నమ్మకమునకు స్థిరమైన ప్రేమకు గుర్తుగా ఈ మంగళసూత్రాన్ని నీకు ధరింపజేయుచున్నాను, నీకు ధరింపజేయుచున్నాను.
నిత్య నమ్మకమునకు స్థిరమైన ప్రేమ గుర్తుగా ఈ మంగళసూత్రం నీకు ధరింపజేయుచున్నాను.
దేవరని దీవెనలు ధారాళముగను నేలలపై బాగుగా వేగమే దిగనేమో పావన యేసుని ద్వారగను. దేవరని దీవెనలు ధారాళముగను నేలలపై బాగుగా వేగమే దిగనేమో పావన యేసుని ద్వారగను. దంపతులం తండ్రిగను ధరణిలో నాటియు పెంపడుచు సొంపుగా నింపుగా పెంపడుచు సుఖించుటకై ధరించెదను. దేవరని Praise the Lord. ఈ సమయంలో చిన్ని ప్రార్థన. దయ నాయన కీర్తి వివాహపు గుర్తుగా ప్రేమతో నాయన ఈ బంగారు చైన్ ధరింపజేస్తుంది నిశాంతికి. దీన్ని బట్టి నాయన మీరిద్దరు భార్య భర్తలుగా ప్రేమతో కలిసి ఉంటాను కృప చూపించి మధ్యలో మీరు ఉండండి, మీరు పక్షముగా మీరుండి సహాయం చేయమని యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి. మంచిది. దేవతని దీవెనలు ధారాళముగాను వేళలపై బాగుగా వేగం దిగనిమ్ము కావన యేసు దీవెనలు పావన యేసు.
అబ్బాయికి అమ్మాయి తరపు వాళ్ళు గోల్డ్ పెడతారు కదా, సో ఆ గోల్డ్ని అంటే చైను ఏదో పెడతారు కదా, చైన్ కానీ ఏదైనా పెడతారు కదా. అబ్బాయి కంటే ఇంకా చైను, బ్రాస్లెట్, రింగు అవే కదా ఉంటాయి. ఆ చైను అమ్మాయి దగ్గరే వేయించారు, అబ్బాయి మెడలో అమ్మాయి దగ్గర వేయించారు అన్నమాట. అది ఇందాక జరిగిన ప్రాసెస్. ఇప్పుడేమో ఇదిగోండి పూలదండలు మార్చుకుంటున్నారు. వీడియోకి కొంచెం వాయిస్ ఓవర్ తక్కువ ఇస్తున్నానండి, ఎలా ఉండిందో అలా పెట్టేస్తున్నా. ఎందుకంటే పాస్టర్లు ప్రార్థన చేసేటప్పుడు, పాటలు పాడేటప్పుడు కొంతమంది ఇంట్రెస్ట్గా వింటారు, చూస్తారు కదా, అందుకోసం అన్నమాట.
కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం, కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. దేవారవయ్యా నీ దీవెనలీవయ్యా, దేవారవయ్యా నీ దీవెనలీవయ్యా. కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం, కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. దేవారవయ్యా నీ దీవెనలీవయ్యా, దేవారవయ్యా నీ దీవెనలీవయ్యా. ఏ తెల్లనము ఈ శుభదినమున నవదంపతులను, ఈ శుభదినమున నవదంపతులను నీ దీవెనలతో నింపుమయా. దేవారవయ్యా నీ దీవెనలీవయ్యా.
ఇక్కడ అబ్బాయి అమ్మాయి మెడలో తాళి కట్టిన వెంటనే జనాలంతా బయట వచ్చేసారండి. కొంతమంది ఉన్నారు లోపల, కొంతమంది వచ్చేసారు, ఫోటోలు కూడా తీసుకోకుండా బయటకు వచ్చేసారు. ఈ ఏంటంటే అన్నాలకి అసలే ఎండలు కదా, ఫుడ్కి వచ్చేసారు అనమాట. కొంతమంది లోపల ఉన్నారు, కొంతమంది బయట వచ్చేసారు. ఇక్కడండి బాబోయ్ బీభత్సం అయిపోయింది, బీభత్సం సృష్టించేసేసారు ఇక్కడ. ఎందుకంటే తోపులాట్లు, తోసులాట్లు, అరుపులు, బీభత్సం.
ఎందుకంటే ఫుడ్కి ఫుడ్ దగ్గర అందరూ ఒకటే లైన్లు, ఆడోళ్ళు కొంచెం మంది తోసేసుకుంటున్నారు, మగాళ్ళు తోసేసుకుంటున్నారు అన్నమాట. అరుపులు అయిపోయినాయి. అసలు భయం వేసిపోయింది, ఎక్కడ నలిగిపోయి పడిపోతారా అనిపించేసిందండి. స్పృహ స్పృహ తప్పి కూడా పడిపోతారేమో అన్నట్టు అయిపోయింది. ఇదిగో నేను కూడా ఆ లైన్లో నిలబడి ఎలాగోలాగో బయటకు వచ్చేసానండి. అందులో అక్కడ ఫుడ్ సెక్షన్ కూడా అంత జనాలకి రెండు లైన్లు పెట్టలేదు వాళ్ళు, ఒకే లైన్ పెట్టారన్నమాట. రెండు లైన్లు పెట్టారు. ఏంటి, ఈ నాన్ వెజ్ సెక్షన్కి ఒక లైను, వెజ్కి అంటే ప్లెయిన్ రైసు సాంబార్ అవి పెడతారు కదా వైట్ అన్నం, దానికి ఒక సెక్షన్ పెట్టారు. కానీ అలా పెట్టిన ఈ ఈ బిర్యానీ సెక్షన్కే రెండు లైన్లు పెట్టుండాల్సింది. వాళ్ళకి అర్థం కాల జనాల్లో. సో వాళ్ళు వడ్డించే వాళ్ళకు కూడా అర్థం కాలే, వీళ్ళు నెట్టుకుంటుంటే తోసుకుంటుంటే వాళ్ళకు కూడా అర్థం కాలేదన్నమాట. వాళ్ళు కామ్గా అయిపోయి ఆ ట్రేలు ఎక్కడ తోసేస్తారని ఆ ట్రేల్ని పట్టుకుని ఉండిపోయారన్నమాట. ఎట్టకేళ్ళకి మేము ఫుడ్ తినేసి మళ్ళీ ఐస్ క్రీమ్ కూడా పెట్టించుకొని తిన్నామండి. ఐస్ క్రీమ్ కూడా తీయలేదు, ఐస్ క్రీమ్ కూడా చాలా చాలా ఎక్కువ ఎక్కువే పెట్టారు. అదైతే వీడియో తీయలేకపోయానులే అని. కానీ ఇదిగోండి ఇక్కడ తినేసి ఎట్టకేళ్ళకి బయట వచ్చేసాము. ఇదిగో ఇదే అన్నమాట ఇక్కడ కనిపిస్తుంది ఈ వైట్ కలర్ బిల్డింగ్, అదే షాదీ మంజిల్, అక్కడే అన్నమాట. అప్పుడు మా చామండి పెళ్లి కూడా అక్కడే జరిగిందండి. ఇక ఇక్కడ మేము ఆటో ఎక్కేసి మళ్ళీ ఆర్టీసీకి వచ్చేస్తున్నామండి బస్ స్టాండ్కి. ఇక బస్ స్టాండ్కి వచ్చిన తర్వాత ఇక్కడ మా అక్క కూల్ డ్రింక్స్ తీసుకుంటుంది తాగుదామని. ఇదిగో నాకేమో కోకా కోలా, థమ్స్అప్ లేదు కోకో, మా అక్కకేమో స్ప్రైట్ ఏదో తీసుకున్నది. అక్క అంటే మా మేనమామ భార్య అండి ఆమె. అంటే మా వదిన రాలేదన్నమాట, ఆమెకి ఏదో పని ఉండి. మా అన్నయ్య ఎప్పుడు వచ్చి వెళ్ళాడో ఆ జనాలను చూసి మా అన్న భయపడి వెళ్ళిపోయాడంట, అన్నం కూడా తినకుండా. మాకు కూడా కనిపించలేదు, మమ్మల్ని చూశాడంట. వాళ్ళు జనాల్లో చెమటలు గార్చుకుంటూ తింటున్నారు, నేను ఆ జనాలను చూసి భయపడి వచ్చేసాను అంటే లేటుగా వచ్చాడు. లేటుగా వచ్చి పెళ్ళి అయిపోయింది మా అన్నయ్య ఇచ్చే లోపల. ఇంకా స్టేజ్ మీదకి వెళ్ళి ఫోటో తీయించుకొని కన్నాల కాడికి కూడా రాకుండా ఆ జనాల్ని, ఆ క్యూని, ఆ తోపులాటలను చూసి భయపడి వచ్చేసాడంట. ఇంటికి వచ్చిన తర్వాత తెలిసింది మాకు ఆ విషయం. మా అన్నయ్య రాలేదనుకున్నాం అసలు మేము. ఇక ఇక్కడ బస్ స్టాండ్లో సడన్ సర్ప్రైజ్ ఇచ్చాడు అన్నమాట వీడు నాకు, హరిబాబు అండి వీడు.
ఎవరికి? ఎవరికి? బాబాయ్కా? మామయ్యకా? మామయ్య లేడు. ఆహా, ఆయన బాగోలే, హెల్త్ బాగోలే. తిన్నావా? ఏమ్మా గ్యాసా? సాయంకాలం ఎట్టపోతావురా ఊరికే? బస్సుకి బస్సుకి ఏం చేస్తుంది అక్క? దెబ్బ దెబ్బ కమ్మి గుచ్చుకున్నదా? మా అక్కకా? ఎందుకో నువ్వు అక్కడికే కదా వెళ్తావు సాయంకాలం, మరి ఇంకెందుకు? చేస్తాలే, సాయంకాలం వస్తావని చెప్తా. టైమా?
ఊరికి పోస్తా, నేను కూడా ఊరికి పోతున్నా పో.
ఇక్కడ మళ్ళీ ఎవరికో దెబ్బ తగిలింది, తల అంతా మధ్యాహ్నం అని చెప్తున్నాడు.
ఏడ తగిలింది? ఎప్పుడురా తాగేశాడా ఊర్లో?
మధ్యాహ్నం
చూసా నువ్వా?
ఎవరు
మహీన్ చెప్తున్నాడు ఆయన.
అవును, మీ చెప్పు.
భీమేశాం కొడుకంట, భీమేశాం కొడుకు.
కాకి
ఫుల్
మధ్యాహ్నం
మధ్యాహ్నం దెబ్బ యాభై చూడమ్మా ఆయన, యాభై ఇస్తే నాకు ఛార్జీకి
మా యాభై మా నెక్స్ట్
ఎంత ఇస్తావా?
ఇంకా ఉన్నాయి.
సరే ఇటు చెయ్యి, ఇటీరా ఇటీరా ఇటీరా.
ఏమా
డబ్బులన్నీ దండుకోపోయేది, అవన్నీ నవ్వులేసేది. నోరు మొయ్యబోయ్, అవన్నీ తింటున్నావు పెంట అదంతా.
ఒకటేమా ఒకటే.
హరిబాబు సాయంకాలం ఊరెళ్ళి ఏం చెప్తాడో తెలుసా అండి మా అక్కకి? అంటే మోమో మీ అమ్మ కనిపించిందని మా అక్కకి చెప్తాడనమాట. నన్ను నేను కనిపించానని, మా అమ్మ మీ అమ్మ కనిపించింది మా, మీ అమ్మకి హెల్త్ బాగోలేదు అని చెప్తాడనమాట. మళ్ళీ ఒక్కొక్కసారి మా చామండి దగ్గరకు కూడా వెళ్తాడు. అట్ట వెళ్తుంటాడండి అప్పుడప్పుడు వాడు, ఎక్కడికంటే అక్కడికి వెళ్తాడు. వెళ్ళి మళ్ళీ సాయంకాలం ఊరు వెళ్ళిపోతూ ఉంటాడు అన్నమాట. అప్పుడు మళ్ళీ మా చామండి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం చెప్తాడు, చామండి దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఊరికి వెళ్తాడు కదా, అప్పుడు మా అక్కకి ఏం చెప్తాడో తెలుసా, ఆ అమ్మాయిని కూడా మీ అమ్మకి బాగలే, కడుపు నొప్పి, వాంతులు, బేదులు అని చెప్తాడన్నమాట. మా చామండిని గురించి కూడా అలా భలే చెప్తుంటాడండి మాటలు. మీ అక్క కనిపించింది, మీ అమ్మ కనిపించింది అని చెప్తూ ఉంటాడన్నమాట. ఇక ఇక్కడ ఇదిగోండి ఈ నాయుడుపేట ఇప్పుడు చాలా మారిపోయిందండి. నేను అప్పుడెప్పుడో వెళ్ళాను, అంటే చాలా రోజులైందన్నమాట వెళ్ళి. అప్పుడు ఇవంతా కాలేదన్నమాట. ఇప్పుడు హైవే అదేంటి ఫ్లైఓవర్ పడుతుందండి నాయుడుపేట తిరుపతి దాకా, తిరుపతికి ఫ్లైఓవర్ పడుతుందన్నమాట. సో ఇలా ఇక్కడంతా ఈ ఫ్లైఓవర్కి ఫ్లైఓవర్ కట్టేస్తూ ఉన్నారండి. చాలా బాగా ఏందేందో పడిపోయి ఉన్నాయి రోడ్డు చుట్టూ కూడా, ఏదేదో పడిపోయి ఉన్నాయి అన్నమాట. అదేనండి, ఏదేదో అంటే ఏదేదో కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నాయి ఏమేమో కట్టడానికి. ఇది నేను ఇంటికి వచ్చేటప్పుడు తీసిన వ్యూ అన్నమాట ఇది. అంటే నాయుడుపేట అంటే నాయుడుపేట లోపల కాదండి నేను చెప్పేది, అంటే నాయుడుపేట ఊ మా ఊరు నుంచి నాయుడుపేటకు వెళ్ళే దారిలో అంతా ఈ ఫ్లైఓవర్ వల్ల లేకపోతే ఏమో కానీ ఆసం లొకేషన్ సూపర్గా ఉంది, మొత్తం అసలు మారిపోయిందండి. అదీ కాక పచ్చని పొలాలు, లొకేషన్ అయితే ఆసంగా ఉంది. ఆ కొబ్బరి చెట్లు, ఆ తాడి చెట్ల మధ్యలో అసలు చూడడానికి చాలా బాగుందన్నమాట. అప్పటికి నాకు విండో సీట్ దొరకలేదు, వెళ్ళేటప్పుడు కూడా దొరకలేదు, వచ్చేటప్పుడు కూడా దొరకలేదు. నా పక్కన ఈ విండో సీట్లో ఒక అమ్మాయి ఉంది. ఏదో అలా ఊరుకుండలేక ఆ వ్యూని చూస్తూ ఏదో అలా తీశాను వచ్చేటప్పుడు. చూడండి ఎంత బాగుందో అసలు, గ్రీనరీ చాలా బాగుంది, చాలా ఆసంగా ఉందండి లొకేషన్ మాత్రం.
మేము మూడో మూడున్నరకు ఇంటికి వచ్చేసామండి. అంటే నేరుగా మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. మా అక్కను కూడా మా వదిన తీసుకురమ్మని చెప్పింది. తీసుకురా సుమతి, మళ్ళీ పోతుందిలే ఊరికి, సాయంకాలం కొద్దిసేపు రెస్ట్ తీసుకొని అని చెప్పింది అనమాట. ఇక మా అక్కని తీసుకొని నేరుగా మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అక్కడే కాసేపు రెస్ట్ తీసుకొని ఇప్పుడు ఇక్కడ ఇంటికి వచ్చేసాము. ఇప్పుడు సిక్స్ థర్టీ ఏమో అవుతుందండి. అంటే లైట్ ఫెయిల్ అవ్వదు కదా ఇప్పుడు సిక్స్ థర్టీ అయినా కానీ, ఎందుకంటే సమ్మర్ కాబట్టి. ఇక్కడ ఇక కొద్దిసేపు అక్కడే రెస్ట్ తీసుకొని ఇక్కడ ఇంటికి వచ్చేసి ఇక్కడ టీ పెట్టుకోవడానికి పోతున్నానండి లోపలికి. ఆల్రెడీ అక్కడ ఒకసారి టీ తాగేసి వచ్చాను, అక్కడ చిన్న గ్లాస్ తాగాను. సో అది మనకు సరిపోదు కాబట్టి ఇక ఇక్కడ మళ్ళీ నేను టీ పెట్టుకుంటున్నాను అన్నమాట. వచ్చి టీ తాగేసి తర్వాత స్నానం చేసేసి అని చెప్పేసి టీ పెట్టుకుంటున్నాను.
అబ్బా, చిన్న సెగల చిన్న చెమటలు కాదండి బాబాయ్. మూడింటికి వచ్చేసాం పెళ్ళించి. అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నాము అందరము. అక్కడ ఒకసారి టీ తాగేసి వచ్చాను. మళ్ళీ ఇదిగోండి ఇంట్లో టీ పెట్టుకొని తాగేస్తున్నా ఇప్పుడు. భయంకరంగా బీభత్సమైన ఎండ.
అసలు ఆ నాయుడుపేట బస్ స్టాండ్లో సడన్గా హరిబాబు ప్రత్యక్షం అవుతాడని అనుకోలేదండి. అంటే వాడు ఉంటాడు, తిరుగుతూ ఉంటాడు, కానీ కానీ సడన్గా అక్కడ కనిపించే లోపల అదొక సడన్ సర్ప్రైజ్ లాగా అనిపించింది నాకు. వాడు నన్ను చూసి మామ అంటా వచ్చేసాడు అన్నమాట. వచ్చేసి ఏవేవో మాటలు చెప్తాడండి, భలే మాట్లాడతాడులే వాడు. సరేలే, మొత్తానికి ఇలా జరిగిందన్నమాట. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక కామెంట్ కూడా చేయండి. ఓకేనండి, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.